జై శ్రీరామ్. అందరికీ నమస్తే. మళ్ళీ ఒక కొత్త కథ చెప్పుకుందామా? ఒక రాజ్యానికి ఒక రాజు ఉండేవారు. ఆ రాజుకి ఒకే ఒక కొడుకు ఉంటాడు. ఆ రాజు దగ్గర ఒక మంత్రి కూడా ఉంటాడు. ఆ మంత్రికి కూడా ఒక కొడుకు ఉంటాడు అనమాట. రాజు కొడుకు, మంత్రి కొడుకు ఇద్దరూ చాలా స్నేహభావంతో ఉంటూ ఉంటారనమాట. మనకు ఎప్పుడైనా ఏవైనా తెలిసినవి అంటే ఒక కొత్త విషయాలు కానీ ఏవైనా సరే ఇతరులకు పనికొచ్చే విషయాలు ఉన్నప్పుడు వాటిని మనము అవతలి వాళ్ళకి తెలియజేయాలి. అప్పుడే ఆ విషయానికి కూడా ప్రయోజనం ఉంటుందన్నమాట. తెలిసిన విద్యను కానీ తెలిసిన విషయం కానీ అవతలి వాళ్ళకి చెప్పడం కానీ నేర్పించడం కానీ చేస్తే ఆ విద్యకి ఆ పనికి మనం ప్రాణం పోసిన వాళ్ళం అవుతాం. మనం నేర్చుకున్నామా, మనం తెలుసుకున్నామా, మనలోనే సమాధి అవ్వకూడదనమాట. ఆ లెక్కలో మనము ప్రవర్తిస్తూ ఉండాలి. అలా ఉన్నప్పుడు మంత్రి గారి కొడుకు విద్యను అభ్యసించారు, ఎన్నో కథలు అట్లా నేర్చుకున్నారు. రాజుగారి కొడుకు కూడా కథలు అవి అట్లా నేర్చుకున్నాడు. కానీ మంత్రి కొడుకు ఏదైనా విషయాలు తెలిస్తే 10 మందికి తెలియజేయడం కానీ 10 మందికి సహాయం చేయడం కానీ కొన్ని మంచి విషయాలు అలా చేస్తూ ఉండేవాడు. రాజు కొడుకు అలా ఉండడు, ముభావంగా ఉంటాడు. తను తెలుసుకున్నవి తన దగ్గరే ఉంచుకుంటాడు, ఎవ్వరికి చెప్పడనమాట. తన దగ్గర ఒక 3 కథలు నేర్చుకొని ఉంటాడు. ఆ 3 కథల్ని ఎవ్వరికి తెలియచేయకుండా తనే అట్టు పెట్టుకొని ఉంటాడు. అలా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉంటుంది. ఆ అతనికి తెలిసిన కథలు అనుకుంటాయి అన్నమాట. ఇతనికి మనము తెలిసి కూడా ఇతను మనల్ని ఉపయోగపెట్టట్లేదు, ఎవరికి చెప్పట్లేదు మన గురించి అని చెప్పేసి ఆ 3 కథలు కోప్పడతాయి యువరాజు మీద. ఇతనికి మనం తెలిసి లాభం ఏముంది, మనకి ఎటువంటి పురోగతి లేదు, మనల్ని ఎవరికి పంచట్లేదు ఈయన ఎట్లాగైతే సరే ఇతన్ని మనము చంపేద్దాము అని చెప్పి నిర్ణయించుకుంటాయి 3 కథలు. ఆ 3 కథలు అలా మాట్లాడుకొని ఉంటాయన్నమాట. అట్లా ఉన్నప్పుడు ఈ లోపల రాజు కొడుక్కి పెళ్లి కుదురుద్ది. పెళ్లి కుదిరినప్పుడు రాజు కొడుకు మంత్రి కొడుకు ఇద్దరు అలా మామూలుగా బయటికి వెళ్తారనమాట. బయటికి వెళ్ళినప్పుడు రాజు కొడుకు నిద్రపోతూ ఉంటాడు. నిద్రపోతున్నప్పుడు మంత్రి కొడుకు అటు పక్కగా ఉంటాడు, పక్కన మెలకువగా ఉంటాడు. రాజు కొడుకు నిద్రపోయేటప్పుడు మంత్రి కొడుకు తనకు కాపలాగా కూర్చొని ఉంటాడు. అప్పుడు రాజు కొడుకులో నుంచి ఆ కథలు బయటికి వచ్చి ఇలా మాట్లాడుకుంటున్నాయి. మనము ఈ రాజు కొడుకుని చంపేద్దాము, తనకు మనం ఎంత తెలిసినా కూడా మన గురించి ఎవ్వరికీ చెప్పట్లేదు, ఇతని దగ్గర ఎన్ని రోజులున్నా వ్యర్థమే అవుతున్నాం మనము అని చెప్పేస్తాయి. అప్పుడు ఆ కథలలో ఒక కథ చెప్తుంది, ఇతనికి కొన్ని రోజులలో వివాహం జరుగుతుంది, ఈలోపే మనము అతన్ని చంపేద్దాము అంటది. అప్పుడు ఒక కథ చెప్తుంది, రేపు తను అన్నం తినేటప్పుడు తన మొదటి ముద్ద నోట్లో పెట్టుకున్నప్పుడు గొంతు పట్టుకునేటట్టు చేసి నేను ఇతన్ని ఇబ్బంది పెడతాను అని చెప్తుంది. సరే, ఒకవేళ అట్లా తప్పించుకున్నా ఇంకొక కథ ఏం చెప్తుంది అంటే, ఇతను రేపు వేరే వివాహానికి రథం మీద వెళ్తాడు కదా, ఆ వెళ్ళేటప్పుడు ఆ కొండ చర్యల మీద ఉండి రాళ్ళు తను వెళ్ళే రథం మీద పడేటట్టు చేసి ఇతన్ని నేను చంపేస్తాను అని అంటది. ఇంకొక మూడో కథ ఏం చెప్తుంది అంటే, ఇతను తప్పు చేయకపోయినా సరే 10 మందిలో ఇతను నిందల పాలయ్యేలాగా నేను చేస్తాను, ఇతనికి అగౌరవం కలిగేటట్టు చేస్తాను అని చెప్పేసి చెప్పి అనుకుంటూ ఉంటాయి ఈ మూడు కథలు. ఇవన్నీ చాటుగా ఉన్న ఆ మంత్రి కొడుకు వింటాడు. మంత్రి కొడుకు విని, అయ్యో యువరాజును చంపడానికి ఇంత కుట్ర జరుగుతుందా అని చెప్పేసి తను ఆలోచించుకొని, ఎలాగైనా సరే యువరాజుని నేను కాపాడుకోవాలి, నా స్నేహితుడిని నేను కాపాడుకోవాలని చెప్పేసి అనుకుంటాడు. మరుసటి రోజు వీళ్ళు ఇంకా అన్నం తింటారు కదా, అన్నం తినేటప్పుడు రాజు కొడుకు పక్కనే ఉంటాడు మంత్రి కొడుకు. ఈ రాజు కొడుకు ఎప్పుడైతే అన్నం ఇలా కలుపుకొని మొదటి ముద్ద పెట్టుకోబోతుండగానే ఆ చేతిలో ఉన్న ముద్దని ఈ మంత్రి కొడుకు ఇసిరి కొట్టేస్తాడు. ఆ ముద్ద కింద పడిపోద్ది. అంటే మొదటి గండం తప్పించేశాడు. ఇంకా మళ్ళీ రెండోది ఉంది కదా, రథం మీద వెళ్ళేటప్పుడు ఆ కొండ చర్యలు ఇరిగిపడి చేయాలని ఇంకొక కథ అనుకుంటుంది. అప్పుడు కొండ దగ్గరికి వెళ్ళంగానే మంత్రి కొడుకు అంటాడు, రాజా మనం ఇద్దరం కొంత దూరం నడిచిపోదాము, ఈ గుర్రం మీద వద్దులే అని చెప్తాడు. అంటే ఫ్రెండ్ కాబట్టి ఏం చెప్తే అది వింటాడనమాట. వాళ్ళు అక్కడ గుర్రం మీద నుంచి రథం మీద నుంచి దిగి శుభ్రంగా నడుచుకుంటూ ఆ వివాహం చేసుకోవాల్సిన దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఇంకా మూడో కథ ఎలా చంపుద్దో చెప్పలేదు. 10 మందిలో నించోబెడతానని చెప్తుంది కానీ ఇలా అని చెప్పదనమాట. ఈ రెండు గండాలైతే తప్పించాను, మూడో గండం నేను ఎలా తప్పించాలి అనేసి ఈ మంత్రి కొడుకు నిద్రపోకుండా యువరాజు దగ్గరే కాపలా కాస్తూ ఉంటాడనమాట. కాస్తూ ఉన్నప్పుడు అక్కడ వంటగదిలోంచి కొన్ని సౌండ్లు వినపడతాయి. సౌండ్లు వినపడంగానే ఈ మంత్రి కొడుకు గబగబా వెళ్ళి కిటికీలోంచి లోపలికి చూస్తాడు. అక్కడ ఒక ఆవిడ అక్కడ ఉన్న ఆహార పదార్థాలన్నీ ఒక మూట కట్టుకొని ఎవ్వరు చూడకుండా వెళ్తూ ఉంటుంది. వెళ్తూ ఉన్నప్పుడు ఎక్కడికి వెళ్తూ ఉంటుంది, ఈ యువరాజు అయితే ఎక్కడ నిద్రపోతుంటాడో ఆ గది వైపుకు వెళ్తుంటుంది అనమాట. ఈ మంత్రి కొడుకు అనుకుంటాడు, ఈమెకి ఇక్కడ ఏం పని, ఇవన్నీ తీసుకువెళ్తుందనేసి సైలెంట్గా ఆమె వెనకాల వెళ్తాడు. ఆ యువరాజు గది దాటిన తర్వాత ఒక చెరసాల ఉంటుంది. అక్కడ ఒక శత్రువు ఉంటాడు. ఏంటి, ఈ యువరాజును సంహరించడానికి పాత శత్రువు అనమాట. ఈ రాజు యువరాజు ఎక్కడెక్కడ తిరుగుతాడు అని తెలుసుకోవడం కోసము ఒక దాసిని అంటే ఒక గూఢాచారిని పెడతాడు. ఆమె ఈమె అనమాట. ఈమె వెళ్ళి అతని దగ్గరికి అతనికి ఆహారం ఉండదు కదా, దొంగతనంగా వెళ్ళి తనకి ఆహారం అందిస్తుంది.
అతనికి కాళ్ళు ఉండవు. ఈమె వెళ్ళి పెట్టంగానే, నువ్వేమి నా దగ్గర డబ్బులు చాలా తీసుకున్నావు, నువ్వు హాయిగా బయట తిరుగుతూ అన్నీ తింటూ ఉన్నావు అని చెప్పేసి అతను కోప్పడి ఆమె మీద అరుస్తాడు. అరిచి ఆమెని ముక్కు కోసేస్తాడు. కోసేయంగానే ఆ ముక్కు కింద పడిపోద్ది. ఇదంతా చూస్తూ ఉంటాడు మంత్రి కొడుకు. గబగబా లోపలికి వెళ్ళి ఆమెను పట్టుకుంటాడు, ఆ కింద పడిన ముక్కును ప్యాక్ చేసుకుంటాడు. ఈ శత్రువును కూడా తాళ్లతో కట్టి ఈ మంత్రి కొడుకు ఆధీనంలో పెట్టుకుంటాడనమాట. అసలు ఏం జరుగుద్ది అని చెప్పేసి ఉదయం ఆమె వెళ్ళి ఇంకా పడుకుంటుంది అనమాట. ఆ చెలికత్తెను వదిలేస్తాడు. ఈమె వెళ్ళి పడుకోగానే ఆమె పడుకున్న బట్టల నిండా బ్లడ్ అయిపోతుంది. బ్లడ్ అయిపోతే వాళ్ళు వీళ్ళు వచ్చి చూసి ఏంది ఇదంతా ఇలా జరిగింది అని చెప్పంగానే ఆమెకి ఏం చెప్పాలో అర్థం కాలే. అంటే శత్రువుతో చేతులు కలిపింది అని తెలిస్తే ఆమెను చంపేస్తారు. అది చెప్పకుండా ఆమె ఏం చెప్తుంది, యువరాజు గారు వచ్చి నా ముక్కు కొరికేశారు అని అసభ్యకరంగా చెప్తుంది అనమాట. అలా చెప్పంగానే అప్పుడు మంత్రి కొడుకు అర్థమైంది, ఆహా ఆమె ఈ రకంగా నింద వేసి మా రాజుగారికి అపనిందలు తీసుకురావాలని ప్లాన్ వేసింది అని చెప్పేసి అర్థం చేసుకుంటాడు. అప్పుడు ఆ ఇంకొక రాజ్యం వాళ్ళు నమ్మరు యువరాజు చెప్పే మాటలు. అంటే ఆల్రెడీ ఆమెకు ముక్కు తెగిపోయి ఉంటుంది కాబట్టి ఈ నమ్మకుండా అంతమందిలో ఈ యువరాజును దోషిలాగా చేసి నించోబెట్టి ఉంటారు. నించోబెట్టినప్పుడు మా దేశంలో రాజుకైనా యువరాజుకైనా ఎవరికైనా సరే శిక్ష సమానంగానే ఉంటుంది, తేడాలుండవు, ఇతనికి మరణదండన విధించాలి అని చెప్పేసి చెప్పేస్తూ ఉంటారనమాట. అప్పుడు మంత్రి కొడుకు ఆగండి రాజా అని చెప్పేసి 10 మందిలో నుంచి బయటికి వచ్చి మా యువరాజు గారు ఏ తప్పు చేయలేదు, మీ దాసి ముక్కు మా యువరాజు కొరకలేదు, ఇదిగో ఈ శత్రువు అయినటువంటి ఈ శత్రువు ఈమెను గూఢాచారిగా పెట్టుకున్నాడు, వీళ్ళిద్దరికి కుదరక వీళ్ళిద్దరి తగాదాలో తను ఆమె ముక్కును గాయపరిచారు, ఇదిగో ఆమె ముక్కు అని సాక్ష్యంతో ఆ ముక్కును చూపించి ఆ శత్రువును కూడా చూపించడం జరుగుద్ది. అప్పుడు ఆ రాజుగారు ఈ మంత్రి కొడుకును మెచ్చుకోవడము, యువరాజు ఏ తప్పు చేయలేదు అని తెలుసుకొని యువరాజుకి తన కూతుర్నిచ్చి పెళ్లి చేసి ఎంతో ఘనంగా తన రాజ్యానికి పంపిస్తారు. ఎప్పుడైనా సరే మన దగ్గరికి ఒక విషయం అంటే ఉపయోగకరమైనటువంటి విషయం ఏదైనా తెలిసి అది 10 మందికి పనికొస్తుంది అంటే దాన్ని ధైర్యంగా ప్రజలలోకి పంపించవచ్చు అని ఈ కథలో ఉన్న సారాంశం. Thank you Sairam.